ఐక్ త్రీ వీక్స్ ఫోర్ వీక్స్ షూటింగ్ నుంచి రివర్సల్స్ చేసాం అబ్బాయి అంటే నేను బెంగళూరు లో చదువుకుంటున్నప్పుడు థియేటర్ స్టడీస్ అనేది నా మూడు మేజర్ లో ఒక మేజర్ నిజంగా బట్ ఐ థింక్ ఇట్ హ్యాస్ టు డూ విత్ రామ్మోహన్ సార్ అండ్ ద్రీడమ్ ఈ గేమ్ ఐ థింక్ ఆయన చేయించారండి నిజంగా ఇట్స్ ది గ్రేట్ గోస్ టు హిమ్ యూ గైస్ లైక్ ఇట్ నేను అస్టర్గా పనిచేయలేదండి యాక్ట్ రావాలనుకున్నాండి ఫస్ట్ నుంచి యాక్సెప్ట్ నో ఐ వాజ్ ఐ వాజ్ హ్యాపీ ఐ వాజ్ రిలేటెడ్ అసలు రామ్మోహన్ గారు సినిమా ఆఫర్ చేస్తేనే చాలా సంతోషంగా ఉంది యాక్సెప్ట్ చేయడం ఏంటండి హీ యాక్సెప్టెడ్ మీ హీ సెలెక్టెడ్ మీ ఇట్ ఇట్ నోనా రా నేను సమర్ హాలిడేస్కి హైదరాబాద్ వచ్చానండి ఐ వర్ స్టార్టింగ్ ఇన్ బ్యాంగ్ బ్యాంగ్లూర్ చదువుకుంటాను సమర్ హాలిడేస్కి హైదరాబాద్ రాగానే రామ్మోహన్ గారు పిలిచి ఒక స్క్రిప్ట్ ఇచ్చి చదవమని చెప్పారు అండ్ ఐ బ్యాక్ నెక్స్ట్ డే అండ్ ఒక తర్వాత ఆడిషన్ చేశారు నన్ను ఫర్ అండ్ దెన్ యూ వర్క్ షాప్ ఫర్ వన్ వీక్ అండ్ దెన్ హీ సెలెక్టెడ్ మీ ఏమునండి అలాగే లేదు బట్ ఈస్ అ టెరిఫిక్ యాక్టర్ బట్ ఇట్స్ అ కాంప్లిమెంట్ ఫర్ మీ ఫ్యూ థింగ్స్ అది ఒక యానెక్డోట్ లాగా ఒక కథలా చెప్పలేనండి ఐ థింక్ ప్రతిరోజు సంథింగ్ స్పెషల్ అండ్ వన్ యూ వర్క్ విత్ సన్షైన్ ఇట్స్ అ ఫ్యామిలీ సార్ ఐ థింక్ వీ వర్క్ లైక్ అ ఫ్యామిలీ ఆన్ ద సెట్స్ డబ్బింగ్ ఎడిటింగ్ ఎవ్రీథింగ్ ఐ నో ఇట్స్ అ వెరీ ఫ్రెండ్లీ ఎన్వార్న్మెంట్ అంటే దస్ థర్టీ త్రీ డేస్ ఓ థర్టీ ఫైవ్ డేస్ దట్ వీ షార్ట్ వర్ ఐ థింక్ నా లైఫ్లో మర్చిపోయిన రోజు మర్చిపోయిన రోజునండి ఇవన్నీ డెఫినెట్గా అండి షీజ ఫస్ట్ ఆఫ్ ఆల్ అండ్ టూ థ్యాంక్ యా బికాస్ షీ ఇస్ అ స్టార్ అండ్ నేనేమో కొత్త వాడిని డెఫినెట్గా అండి ఐ థింక్ షీఈ్ అ టెరిఫిక్ యాక్ట్రెస్ అండ్ వాట్ వాట్ హ్యాపన్స్ ఇస్ వెన్ యూ వర్కింగ్ విత్ గుడ్ యాక్టర్స్ ఐ థింక్ వాళ్ళ రిఫ్లెక్షన్ మన మీద పడినా కొంచెం పర్ఫార్మెన్స్ బయటకు వస్తేమో ఐ థింక్ దట్స్ వాట్ హ్యాపెన్ ఐ వర్క్ విత్ సచ్ గ్రేట్ యాక్టర్స్ అండ్ తను ఒక స్టార్ ఉండి ఒక కొత్త వాటితో యాక్ట్ చేయడానికి ఒప్పుకుంది ఐ థింక్ విషుడ్ బి గ్రేట్ఫుల్ ఫర్ ఆబ్వియస్లీ అండి రామ్మోహన్ సార్ అసలు మీరు సినిమా చూసుంటారు సినిమా జనాలు సినిమా చూసిన తర్వాత ఆయన ఆల్మోస్ట్ ఒక ఇరవై ముప్పై సినిమాలకి డైరెక్షన్ చేసిన ఎక్స్పీరియన్స్ కనిపిస్తే ఒక అనుభవం ప్రావీణ్యం కనిపిస్తే ఐ వాజ్ గివెన్ ది ఆపర్చునిటీ దే వాజ్ నో వే ఐ వాజ్ నెవర్ కర్నింగ్ దిస్ ధవన్ అంత సీన్ లేదు మనకి ఐ వాస్ గివెన్ దిస్ ఆపర్చునిటీ అండ్ ఇట్ ఇస్ గ్రేట్ స్టోరీ అండ్ ద ఫ్యాక్ట్ దట్ ఐమ్ టు వర్క్ విత్ రామ్మోహన్ సర్ అగేన్ ఆఫ్టర్ గోల్కొండ హై స్కూల్ వాజ్ వాజ్ ద కిక్ ఫర్ మీ దట్స్ ఇట్ ఈస్ ద సేమ్ టు అంటే గోల్కొండ హై స్కూల్ అప్పుడు ఎక్కువ ఎస్ అండి అవసరమైనప్పుడు బట్ హీ ఈజ్ ఎక్స్ట్రీమ్లీ ఫ్రెండ్లీ ఈజ్ వెరీ ఎంకరేజింగ్ అండ్ హీ ఆల్వేస్ సపోర్టెడ్ మీ అవునండి ఇట్ ఈస్ ఆల్సో ఇస్ డ్రీమ్ డెఫినెట్గా అండి ఇది ఇస్ ది బెస్ట్ అండ్ ఎనీ వన్ కెన్ గెట్ ఐ థింక్ ఇట్స్ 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 గ్రేట్ లేదండి ఆయన ఆల్ ద బెస్ట్ చెప్పారు అంతే అంటే రామ్మోహన్ గారు ఎప్పుడు ఒక మన్ మంచి కథ చెప్పాలి వినోదాన్ని పంచాలైన సినిమాలు తీస్తారండి నాకు తెలిసి దాని క్లాసు మాస్ అని ఉండరు మంచి కథ చెప్తే అందరు చూస్తారు అండ్ దిస్ ఇస్ వన్ ఆఫ్ దోస్ ఫిల్మ్స్ అండ్ ఇట్ విల్ రీచ్ ఎవ్రీ వన్ ఇట్ విల్ ఎంటర్టైన్ ఎవ్రీ వన్ చిన్నకి పెద్దలకి అందరికి నచ్చిందండి ఐఎమ్ వెరీ కాన్ఫిడెంట్ అండి కానీ ఫస్ట్ మూవీ గత నర్వస్గా ఉన్నాను ఐమ్ నర్వస్ బట్ ఐఎమ్ వెరీ కాన్ఫిడెంట్ నాని గారు చూశారండి రాజ్ తరుణ్ చూశాడు అండ్ సురేష్ బాబు గారు చూశారు అండ్ అండ్ ఐ రియలీ నీడ్ టు థ్యాంక్ దెమ్ ఫర్ ఆల్ ద సపోర్ట్ దేవ్ గివెన్ మీ అండ్ ఆ ఫిల్మ్ అవునండి ఎస్ బైట్ వాళ్ళు అంటే ఐ మీన్ ఇట్స్ ద ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అండ్ ఆల్సో ఎస్ ఇట్ ఇస్ ఆస్ గ్రేట్ రెస్పాన్స్ యాక్చువల్లీ అలాగే లేదండి నాకు సినిమాలు అంటే చాలా ఇష్టం లైక్ డేక్ వాచ్ ఆల్ కైండ్స్ ఆఫ్ షోన్ రాసే I want to do anything i think I wanted to be an actor uh, so any good role i am uh, up for it I think I have his blessings which matter the most i think and uh, obviously that uh, uh, that passion for cinema comes from him and uh, it means a lot uh, that all these people uh, I need to thank each and every one of them ప్రభాస్ గారు కానివ్వండి ప్రభుదేవ గారు త్రివిక్రమ్ గారు కృష్ణవంశీ గారు రవితేజ గారు నాని గారు ఇట్ ఈస్ వెరీ నైస్ ఆఫ్ దెమ్ టు టాక్ అబౌట్ మై ఫాదర్ అండ్ యాక్చువల్గా ఐ హ్యావ్ దిస్ ఫీలింగ్ దట్ యు నో హీ నాట్ హియర్ టుడే ఐ విష్ హి వాస్ హియర్ టుడే బట్ వాళ్ళందరూ అలా ప్రోత్సహించినప్పుడు ఆ లోటు తెలియట్లేదండి ఐ ఫీల్ వెరీ హ్యాపీ ఐ థింక్ ఐ ఫీల్ లైక్ హీఈస్ రైట్ హియర్ విత్ మీ ఐ నీడ్ టు థ్యాంక్ మహేష్ బాబు సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మహేష్ బాబు గారు మహేష్ బాబు గారికి నేను తెలుసు అంటేనే నాకు ఒక కిక్ అండి అండ్ ఐ వాజ్ క్వైట్ సర్ప్రైజ్ బికాస్ షీ అ స్టార్ ఐ డింట్ ఎక్స్పెక్ట్స్ అ స్టార్ టు ఆపోజిట్ టు యాక్ట్ ఆపోజిట్ అ స్టార్ ఇన్ మై ఫస్ట్ ఫిల్మ్ అండ్స్ క్వైట్ నైస్ షీ ఈస్ అ టెరిఫిక్ యాక్ట్రెస్ అండ్ చాలా నేర్చుకున్నానండి అవికా దగ్గర నుంచి కానివ్వండి రవిబాబు గారి దగ్గర నుంచి కానివ్వండి సత్యకృష్ణ గారు కానివ్వండి దే ఆర్ ఆల్సో ఎక్స్పీరియన్స్డ్ ఐ హ్యావ్ టు ఐ గట్ టు లర్న్ సో మచ్ మీరు మమ్మల్ని ఆదరిస్తామని కోరుకుంటాను థ్యాంక్ యూ సో మచ్